ఇరవై ఐదు లక్షల పైగా పాఠశాలలు ఉన్నాయి తెలంగాణలో ప్రభుత్వానికి.
అవు
ఆ పాఠశాలల్లో పద్దెనిమిది లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటారు.
విన్నారా? ఎన్ని లక్షలు? ఇరవై ఐదు లక్షల పైగా పాఠశాలలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంటేనట అందులో పద్దెనిమిది లక్షల మంది విద్యార్థులు విద్యార్థులు చదువుకుంటున్నారట రేవంత్ అన్న చెప్తున్నాడు. మరి ఈ ఇరవై ఐదు లక్షల పాఠశాలలు ఏడపాడైనాయి మరి అని ఒకసారి తొంగి చూస్తే గూగుల్ చెప్తున్నటువంటి డేటా ఏంది? గూగుల్ చెప్తున్నటువంటి డేటా ఇరవై ఆరు వేల పాఠశాలలు తెలంగాణ రాష్ట్రంలో అఫీషియల్గా ఉన్నాయని చెప్పి గూగుల్ చెప్తున్నటువంటి డేటా. తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్ ఇరవై ఆరు వేల స్కూల్ ఉన్నాయని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట ఏంది? దాదాపు ఇరవై ఐదు లక్షల పైగా ప్రభుత్వ పాఠశాలలు ఉంటే పద్దెనిమిది లక్షల మంది చదువుతుర్రట. అంటే ఈ స్కూల్ కంటే చదువుకునేటోళ్ళు చాలా తక్కువ, పాఠశాలలు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు మన తాన. రేవంత్ అని అప్పుడెప్పుడేమో తెలంగాణ చుట్టూ నాలుగు సముద్రాలు ఉంటాయంటాడు. మరి ఆడున్నాయేమో ఏమైనా ఈతలు గీతలు కొట్టనీకి పోదాం, ఆడ బీచ్లు గీచ్లు ఏడున్నాయో చూస్తే ఏడలేవు. ఆఖరికి ఈడ గచ్చిబౌలి కాడ ఆర్టిఫిషియల్ బీచ్ తయారు చేస్తుండే ఇప్పుడు ఆరు వందల కోట్లు పెట్టి. మా నాన్న పర్ఫార్మెన్స్ ఇట్లుంటుంది. ఏం మాట్లాడుతున్నాం, ఏం చెప్తున్నాం, మేము చెప్తున్నటువంటి అంశం కరెక్టా కాదా, ఇంత ఉండదా? ఇప్పుడు గూగుల్ ఇస్తున్నటువంటి డేటా అయింది ఇరవై ఆరు వేల స్కూళ్ళు ఉంటే దాదాపు టూ పాయింట్ ఫిఫ్టీన్ మిలియన్ అంటే దాదాపు ఇరవై లక్షల మంది చదువుకుంటా ఉన్నారని చెప్పి చెప్తున్నటువంటి డేటా. మన అన్నేమో పద్దెనిమిది లక్షల మంది చదువుకుంటారు, ఇరవై ఐదు లక్షల స్కూళ్ళు ఉన్నాయి అంటున్నాడు. మరి నిజంగా ఇరవై ఐదు లక్షల స్కూళ్ళు ఉంటే రేవంత్ అన్న ములుగు జిల్లాలో సీతక్క ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లాలో గవర్నమెంట్ స్కూల్ ఓన్ బిల్డింగ్స్ ఎందుకు లేవు? గవర్నమెంట్ పాఠశాలలు రెంటెడ్ బిల్డింగ్లు ఎందుకు నడుపుతున్నావు? నిజంగా నువ్వు కట్టిస్తే పోనీ కాంగ్రెస్ వచ్చినటువంటి రెండు సంవత్సరాలలో ఎన్ని గవర్నమెంట్ పాఠశాలలు కట్టించినావు, ఎన్ని ప్రభుత్వ సంబంధించినటువంటి కార్యాలయాలు కట్టించినావు, ఇవన్నీ చెప్పు.